Kukatpally 12 సంవత్సరాల బాలిక సహస్రని దారుణంగా ఇంట్లోనే మరి దారుణాతి దారుణంగా అసలు ఆ సంఘటన చదువుతుంటేనే మనం ఉలిక్కి పడేలాగా ఆ పాపని చంపినటువంటి సంఘటనలో రోజులు గడుస్తున్నాయి. కానీ అసలు ఎందుకు చంపారు, ఎవరు చంపారు అనే దానికి సంబంధించి ఇంతవరకు గట్టిగా సాలిడ్గా ఒక క్లూ కూడా పోలీసులకి దొరికినట్టుగా మనకి అయితే సమాచారం అయితే ఇంతవరకు ఏమీ బయటికి రాలేదు. పోలీసులు వాళ్ళు కూడా నిరంతరం అంటే మరి బృందాలు దాదాపు 6-7 బృందాలు టీములు వర్క్ చేస్తున్నాయి. ఆ ఏరియాలో ఆ ఇంటికి ప్రాపర్గా అంటే సీసీ కెమెరా లేకపోవడం, ఆ ఇంటికి పైకి వెళ్ళాలంటే మరి జరిగిన ఇన్సిడెంట్ ఏమో ఇదేదో మిడ్ నైట్ కాదు, లేదంటే వేరే ఎక్కడో అడవులో జరగలేదు, అవుట్స్కట్స్లో జరగలేదు, కూకట్పల్లి నడిబొడ్లో డే టైం జరిగింది. అది కూడా మిట్ట మధ్యాహ్నాలు అవి కూడా కాదు, 12 గంటల లోపు జరిగిన సంఘటన. పోలీసులు చెప్పిన ఇది అంతా కూడా చూస్తే ఆ జరిగిన అదంతా 9:30 నుంచి 10:30 మధ్యలో, అంటే అందరూ పిల్లలైతే స్కూల్కి వెళ్ళే టైము, స్కూల్కి వెళ్ళి ఉంటారు, ఫస్ట్ అవర్ అట్లా రన్ అవుతుండే టైం అది. పెద్దవాళ్ళు అయితే పనులకి, డ్యూటీస్కి, జాబులకి వెళ్ళిపోయే టైము. ఆ టైం చూసుకొని ఒక మరి ఎవరు అంటే ఇంట్లో వెళ్ళడానికి పైకి వెళ్ళడానికి వేరే వాళ్ళకి ఆస్కారం లేదంటూ అది అవుతుంది. ఎవరో ఒక అనుమానితుడు ఆ ఇంట్లో మగ అతను ఒక అతనే ఉన్నాడని చెప్పి పోలీసులు అతను కూడా ఎంక్వైరీ చేయటం మనం చూసాము. సంజీవరావు అని అదే అపార్ట్మెంట్లో ఆ రోజున ఆ పాపని చంపిన రోజున ఇతను అనుమానితుడిగా ఉన్నాడు, ఒక్కడే మగ అతను ఉన్నాడు, మిగిలిన వాళ్ళు 10 మంది ఆడవాళ్ళు వేరే వేరే వాళ్ళ రెంటల్ అపార్ట్మెంట్ల లోపల ఉన్నారు అనేది మనకి తెలిసినంత వరకు వచ్చింది. అయితే మరి వేరే ఆ అపార్ట్మెంట్ ఆనుకుని బ్యాక్ వైపు నుంచి రావడానికి ఆస్కారం లేదనేది తెలుస్తాం. మరి ఎటు నుంచి వచ్చాడు దుండగుడు, ఆ కిరాతకుడు ఎవరు అనేది ఇప్పుడు హైదరాబాద్ పోలీసులకి పెద్ద సవాల్ అయిపోయింది. ఎన్నో ఎన్నో కేసులు, మరి దిశ సంఘటనప్పుడు కూడా అదంతా కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇన్వాల్వ్ అయింది. అంటే దారుణంగా ఒక డాక్టర్ని మరి ముగ్గురు వాళ్ళు లారీ డ్రైవరు అతని ఫ్రెండ్స్ దారుణంగా ఇది చేశారు అక్కడ. మరి ఇప్పుడు ఈ సంఘటన, ఈ పాప పసిపాప, అంటే I mean 5వ తరగతి 6వ తరగతి చదువుతుంది అంతే.
మరి ఇక్కడ ఒక పథకం ప్రకారమే చంపారు అనేది పోలీసులు వైపు నుంచి ఇప్పటి వరకు వినిపిస్తున్నటువంటి మాటే కానీ ఇంతవరకు గట్టి క్లూ ఏది అనేది దొరకపోవడంతో ప్రజలు భయాందోళనకి గురవుతున్న మాట వాస్తవం. ముఖ్యంగా ఆ సంఘటన హైదరాబాద్ మొత్తం ఆడపిల్లల తల్లిదండ్రులను ఉలిక్కిపడేలా చేసిందంటే కూడా అది అతిశయోక్తి కాదు. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటే సేఫ్ అని భావిస్తుంటాం. తల్లిదండ్రులు అందరూ మరి భార్యాభర్తలు ఎక్కువ మంది పనులు చేస్తేనే ఇక్కడ సిటీలో కుటుంబాలు గడిచే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఉంటుంది. ఉన్నప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళటం, వచ్చిన తర్వాత ఆ పెద్ద పిల్లలు ఉన్నప్పుడు తమ్ముడిని లేదా చెల్లిని జాగ్రత్తగా చూసుకో, లేదా అక్కకి చెప్పే తమ్ముడిని చూసుకో, ఇట్లా ఉంటాయి. అన్న అయితే చెల్లి ఇట్లా జాగ్రత్తగా పెద్దోడికి అప్పచెప్పి బాధ్యత కొద్దిగా పెద్ద పిల్లలకే జాగ్రత్తగా ఉండండి అని ఆ లోపు 5 లోపు 6 లోపు తల్లి కానీ తండ్రి కానీ ముందు రావటం, ముఖ్యంగా తల్లులు వస్తారు. అదొక సైకలాజికల్గా ఒక సెక్యూరిటీ ఫీలింగ్, ఇంట్లో ఉన్నారు కదా పిల్లలకి ఏం కాదులే బాగానే ఉంటారని. కానీ ఈ సంఘటన తర్వాత అసలు అంత దారుణంగా ఆ పాపను చంపాల్సిన అవసరం ఏంటి? అది ఆ పాప వాళ్ళ తల్లిదండ్రుల మీద కక్ష పెట్టుకొని మరి చంపాడు. అక్కడ వంటగదిలోనే ఆ గదిలో ఆడ నైఫ్ ఉన్నట్టుగా మరి ఇది చేస్తే ఆ పాప పైన లైంగిక దాడికి చేసేటప్పుడు మరి ఆ పాప పెనుగులాడినట్టుగా మరి ఆడ కొన్ని పడ్డ వస్తువులు అవన్నీ కూడా ఇదవుతుంది. పాపనే అంత దారుణంగా అసలు ఆ టైంలో మార్నింగ్ టైంలో ఆ పాప బడికి వెళ్ళలేదని, మరి ఇంట్లో ఉందని ఆ టైంకి ఆల్రెడీ అప్పటికే మార్నింగ్ 9:30 ఆ టైం 10 లోపే తల్లిదండ్రులు బయటికి వాళ్ళ నాయన మెకానిక్ ఆయన వెళ్ళిపోవడం గమనించే ఉంటారు. గమనించిన వాడే తల్లి కూడా ఆమె ఎక్కడో ఫార్మా కంపెనీలో మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తుంది, ఆమె కూడా జాబ్కి వెళ్ళిపోయిందని గమనించిన వాడే ఇది చేసినట్టుగా అర్థమవుతుంది. అయితే బయట వాళ్ళు ఎక్కడో ఇది మరి ఇది కాకుండా మండే రోజు జరిగింది సంఘటన. ఆ పాప వాస్తవంగా తను చదివే బోయినపల్లి కేంద్రీయ విద్యాలయానికి వెళ్లాల్సింది, కానీ మరి ఆ రోజు ఎందుకో తను వెళ్ళలేదు. అదే తన పాలిట మరణ శాసనంగా అయింది. చాలా బాధాకరం. కానీ ఆ సంఘటన వాడు దొరికితే రోడ్డు మీద వాడిని ముక్కలు ముక్కలుగా ప్రజలు నరికి పడేస్తారంటంలో డౌట్ లేదు. వాడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి ఇప్పుడు కోరుకుంటా ఉన్నారు. ప్రజా ఆగ్రహం ఆ స్థాయిలో ఉంది, భయంతో వస్తుంది. ఇప్పుడు ఆడబిడ్డల తల్లిదండ్రులు అయితే అల్లాడిపోతున్నారు, భయపడుతున్నారు లోపల.
మరి ఇంతవరకు పోలీసులు కృషి చేస్తూనే ఉన్నారు. బృందాలుగా ఏర్పడి మరి పదుల సంఖ్యలో, పదులు 20, 30, 40 చాలా బృందాలు, ఒక్కొక్క టీముకి 6-7 మంది ఇది చేస్తున్నారు. అక్కడ క్లూస్ పెద్దగా దొరకపోవడంతో ఫింగర్ ప్రింట్స్ అలాగే హ్యూమన్ ఇంటెలిజెన్స్ని ఎక్కువగా ఉపయోగించి ఇప్పుడు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నట్టుగా మనకి వార్తలు కనబడుతూ ఉన్నాయి. మరి ఎప్పటికీ క్లూ దొరుకుతుంది, అసలు వాడు దొరుకుతుడా దొరకడా ఏంటనేది ఇప్పుడు సిటీ ప్రజల్లో ముఖ్యంగా ఈ మొత్తం ఈ కేసుకు సంబంధించి ఎదురు చూస్తున్నారంటే కూడా అతిశయోక్తి కాదు. నిజంగా వాడు దొరకాలే, వాడిని మామూలుగా కాదు. కూకట్పల్లి అక్కడ ఆ పాపకి ఎంత దారుణంగా హింస పెట్టి ఇచ్చేశాడో అంతకంటే దారుణంగా వాడిని హతమార్చాలని చెప్పి ప్రజాగ్రహం పెళ్ళిబిగుతున్నటువంటి పరిస్థితి నిజంగా అనిపిస్తుంది నాకు కూడా. అటువంటి వాళ్ళ విషయంలో మళ్ళీ కేసులు పెట్టి అది చేసి అవన్నీ కూడా అవసరం లేదు. తర్వాత ప్రభుత్వాలకు కూడా ఇటువంటి సంఘటనలు స్పందించాలి. ఇక్కడ నుంచైనా గట్టి పనిష్మెంట్స్, చట్టాలు బలంగా ఉండేలాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయకపోతే ఇటువంటి పునరావృతం అయ్యేటువంటి పరిస్థితే కనపడుతుంది. మొత్తం మీద మరి అక్కడ స్నిఫర్ డాగ్స్, పోలీసు డాగులు వెళ్ళినాయి, అన్నీ చేసినాయి. మరి డీసీపీ గారేమో అక్కడ ఇద్దరు ముగ్గురు అనుమానితులను, సస్పెక్ట్స్ని మేము ఇది చేస్తున్నాము, విచారిస్తున్నాము అన్నట్టుగా, విచారణని కాదు అన్ని కోణాల్లో మేము అది స్టడీ చేస్తున్నాం కేసుని, అది అరెస్టు కాదు లేదంటే ఎంక్వైరీ కాదు అన్నట్టుగా ఆయన చెప్పడం కూడా చూసాం. సో కానీ ఇప్పుడు ప్రజల్లో అక్కడ కూకట్పల్లి ప్రజలేని కదా, హైదరాబాద్ నగర ప్రజలంతా కూడా అసలు ఏది దీనికి ఏంటి సమాధానం, ఎందుకు ఆ బిడ్డను అంత దారుణాది దారుణంగా 20-30 కత్తిపోట్లు పొడిచేసి ఆ పాప చనిపోయే వరకు గొంతు కోసి ఆ ఇదితో ఇంతవరకు ఆ కత్తి కూడా ఏం దొరకలా. ఇప్పుడు పోలీసులకి అతిపెద్ద సవాల్, వీళ్ళు అసలు ఈ కేసును ఛేదిస్తారా లేదా అనేది మొత్తం యావత్ తెలుగు రాష్ట్ర ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పటికీ వాళ్ళు ఒక క్లూని కనిపెట్టగలుగుతారు. నిజంగా ఇందులో వాడిని ఎవరైతే ఆ పాపని మరి అది సాధారణంగా ఎక్కువ ఇది చూస్తూ ఉంటే మగవాడే ఇన్వాల్వ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. ఒకవేళ ఆడవాళ్ళు ఎవరన్నా ఈ పాపను చంపే అవకాశం ఉందా? ఎందుకు చంపుతారు? ఏమో అసూయలు చెప్పలేము. కేంద్రీయ విద్యాలయంలో చదువుకుంటాం కదా, మా పిల్లలకి రాని ఇది ఈ పాప గుర్తింపు వస్తుంది అని ఒక ఫ్రస్ట్రేషన్తో ఇది చేస్తారా? అయితే అంత దారుణంగా ఆడవాళ్ళు చంపగలుగుతారు ఒక ఆడబిడ్డని తల్లి అయిన వాళ్ళు? కష్టమే, చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది మగవాడు చేసిందనే అనిపిస్తూ ఉంది 100కి 99.9%. అది తల్లిదండ్రుల మీద గ్రడ్జా, వాళ్ళకేమైనా వివాదాలు ఉన్నాయా? ఆ వ్యక్తి ఎవడైతే పాపని దారుణంగా క్రూయల్గా అంత దారుణంగా పట్టపగలే హతమార్చిండో వాడికి అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. మొత్తం మీద క్లూస్ దొరకపోవడంతో ఏమీ అర్థం కాక, సరైన ఇది లేక, టెక్నికల్గా పెద్దగా ఎవిడెన్సెస్ అయితే దొరకట్లేదు, దొరుకుతున్నట్టుగా ఆడ అనిపిస్తలేదు పోలీసులకి. కానీ వాళ్ళు తీవ్రంగానే ప్రజా పబ్లిక్ ఇంట్రెస్ట్, తర్వాత పోలీసులకి కూడా మరి ఓపెన్ ఛాలెంజ్ లాగా ఇది అవడంతో వాళ్ళు జల్లెడ పడుతున్నారు. అయినప్పటికీ ప్రజలు మాత్రం ఇంకా ఎప్పుడు ఎప్పుడు అనేది ఈ మిస్టరీ ఎప్పుడు వీడిద్ది అనేది చాలా ఆసక్తిగా, మరి ఆసక్తి కాదు, ఒక రకమైనటువంటి ఇదితో వాడు ఎవడో వాడిని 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 ఒట్టిగా వదిలిపెట్టకూడదనేటువంటి ఒక ఆగ్రహంతోనూ భయంతోనూ అన్ని రకాలుగా ప్రజలు ఒక వేదంతో తమ బిడ్డలకి ఇట్లా జరగకుండా ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక భరోసా రావాలని చెప్పి అయితే చూస్తూ ఉన్నారు. మరి చూద్దాం, మనం హైదరాబాద్ పోలీసులు నిజంగా ఈ కేసుని ఎప్పటికీ ఛేదించగలుగుతారు. ఇందులో ఇన్వాల్వ్ అయిన వాడిని హ్యూమన్ ఇంటెలిజెన్స్, మరి ఇప్పుడు ఈ ఎక్స్పర్ట్స్, ఈ క్రైమ్ విభాగం వాళ్ళంతా కూడా చాలామంది పనిచేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. చూద్దాం మరి తొందరగా అయితే ఇందులో ఇన్వాల్వ్ అయిన వాడిని పట్టుకొని వాడిని మరి ప్రజల ముందు నిలబెట్టాలని చెప్పి ఆశిద్దాం. ఆ పాపకి ఆత్మకైతే శాంతి చేకూరాలని చెప్పి వేడుకుందాం, కోరుకుందాం. ఇటువంటి అయితే రిపీట్ కాకుండా ప్రభుత్వం కఠినమైన చట్టాలు అయితే తేవాలనేది ఈ సంఘటన పదే పదే చాలా నొక్కి ఒక్కాణిస్తుంది. మరి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, అక్కడే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా చట్టాలు ఇటువంటివి చేస్తే ఇంకా మనకు లైఫే ఉండదు, ఆ రోజు మన జీవితం అయిపోయినట్టే అనే విధంగా చట్టాలు ఉంటేనే ఇటువంటి దాడులు ఇటువంటి జరగకుండా పిల్లలపైన, మహిళలపైన కొంత క్రైమ్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది.